అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలోని మానపల్లి హిల్స్ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మింపబడినది. శ్రీ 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 శ్రీదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజజీయర్ స్వామి వారి మంగళ శాసనములతో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమన్ మానపల్లి రామారావు వారి ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి పుణ్య దంపతుల దివ్య సంకల్ప సారం నేతృత్వంతో అత్యంత సుందరంగా ఈ ఆలయం నిర్మింపబడినది. సుమారు 22 ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అనే నామకరణం గావించబడినది. కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము శ్రీ పంచరాత్ర ఆగమ తెన్నచార్య సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ సువిశాలంగా యాదాద్రి తిరుమల దేవస్థానం పేరుతో రూపుదిద్దుకున్నది. ఈ దివ్య స్వర్ణగిరి యాదాద్రి తిరుమల ఆలయంలో సుమారు 12 అడుగుల ఎత్తైన బృహద్ విగ్రహ రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉంటారు. శ్రీవారితో పాటుగా శ్రీ పద్మావతి దేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదనగోపాల కృష్ణస్వామి, శ్రీ గరుడాళ్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు నిర్మించబడ్డాయి. ఈ క్షేత్రము తెలంగాణలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంగా చెప్పుకోవచ్చు. పల్లవ, చోళ, చాళుక్య, విజయనగర నాయక శిల్పరీతులతో నిర్మించిన ఈ ఆలయాన్ని ప్రపంచ ప్రసిద్ధ స్థాపత శ్రీమన్ డిఎన్వి ప్రసాద్ స్థాపిత తన అసమాన ప్రతిభతో రూపకల్పన చేశారు. అంతేకాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి అనేక మంది శిల్పులను సమీకరించి ఆలయ నిర్మాణాన్ని ఆతిథ్యం పర్యవేక్షించారు. శ్రీమన్ డిఎన్వి ప్రసాద్ స్థాపిత గతంలో సమతమూర్తి శ్రీ రామానుజాచార్య 108 దివ్యదేశ ఆలయాల రూపశిల్పి. ఈ దేవాలయ ప్రధాన ఆకర్షణలు కొన్ని ప్రత్యేకతలను చూపిస్తున్నాయి. దేవాలయం మొత్తం 22 ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం జరిగింది. ఇందులో స్వాగత తోరణము స్వర్ణగిరి క్షేత్రానికి ప్రధాన ద్వారంగా స్వాగత తోరణం నిర్మాణం కావించబడింది. విజయనగర నాయక శిల్ప శైలిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు, ఎత్తైన శంకు చక్రాలు మరియు భగవత్ రామానుజాచార్యులు వారి విగ్రహాలతో ఈ ద్వారము నిర్మాణం కావించబడింది. స్వాగత తోరణము నుండి ముందుకు సాగే మార్గానికే రామానుజ మార్గం అని పేరు. ఆ మార్గంలో ముందుకు సాగితే మనకు బ్రహ్మరథం కనిపిస్తుంది. విశిష్టమైన స్వాగతాన్ని వర్ణించేటప్పుడు బ్రహ్మరథం పట్టారు అని అంటారు. స్వర్ణగిరీశుని దర్శించడానికి వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతున్నట్లుగా ఇక్కడ బ్రహ్మరథం ఉన్నది. ప్రాచీన రథ నిర్మాణ లక్షణాలు అనుసరిస్తూ ఈ రథం శిలామయంగా నిర్మితమైనది. అక్కడ నుండి కొంచెం ముందుకు వెళితే శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. తిరుమల మొదటి మెట్టు అలిపిరిలో మనకు శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. భగవత్ రామానుజాచార్యుల వారి గురువు గారైన తిరుమల నంబి గారి వద్ద శ్రీరామాయణం అభ్యాసం చేసేటప్పుడు తిరుమల నంబి గారి మధ్యాహ్న ఆరాధన పొందేందుకు వెంకటేశ్వర స్వామి వారు తన పాదాలను శిలామయంగా అక్కడ అనుగ్రహించారు. అవే పాదాలు అలిపిరిలో ఎప్పటికీ మనకు దర్శనమిస్తున్నాయి. ఆ విశేష సందర్భానికి గుర్తుగా స్వర్ణగిరి మొదటి మెట్టు వద్ద ఇక్కడ శ్రీవారి పాదాలను ప్రతిష్ఠించుకున్నాము. ఆ పాదాలకు అటు ఇటు జయ విజయ ద్వారపాలకులు చూచి హస్తముద్రతో శ్రీవారి క్షేత్రంలోనికి పవిత్రమైన భక్తి భావంతో ప్రవేశించమని సూచిస్తూ ఉన్నారు. ఆ పక్కనే రోడ్డు మార్గం వద్ద శ్రీ రామానుచార్య స్వామి వారి శిలామయ విగ్రహం ఒక శిల్ప శోభిత మండలంలో ప్రతిష్టమై ఉంటుంది. ఆ రోడ్డు మార్గానికి అల్వార్ మార్గం అనే పేరు. ఆ ముందుకు ప్రవేశిస్తే శిలామయ తోరణాలు గోచరిస్తాయి. వాటిపైన బ్రహ్మ, శివుడు సతీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనమిస్తూ ఉంటారు. ఆ ముందు మన కుంభట్ల గారి దారి కనిపిస్తుంది. దానికే వైకుంఠ మార్గం అని పేరు. శ్రీవారి భక్తులు శ్రీహరిదాసుల తమ భక్తి గానాలతో శ్రీవారిని దర్శించేందుకు ఈ మార్గం ద్వారా స్వర్ణగిరికి చేరుతారు. ఈ మార్గంలో మనకు దశావతార విగ్రహాలు వరుసగా దర్శనమిస్తాయి. అక్కడి నుండి చూస్తే ఒక ఆకాశంలోకి దూసుకుపోతూ అనిపించేటట్లు ఒక ఎత్తైన మహారాజ గోపురం కనిపిస్తుంది. ఆ వైకుంఠానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలుంటాయి. శ్రీవారు కొలువై ఉండే ఈ దివ్య భావయ ఆలయానికి కూడా ఒకే పొడవైన ప్రాకారము, దానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు నిర్మితమై కనువిందు చేస్తున్నాయి. గో అంటే రక్షించున్నదని పేరు. పురము రక్షించడం అనే అర్థము. పిడుగుపాట్ల నుండి పురమును రక్షించున్నది కనుక గోపురం అనే పేరు. గో అంటే ఆవు, వేదములు, దేవతలు అనే అర్థము. సకల వేద స్వరూపము దేవత నిలయమైన ఆ గోపురాలకు నమస్కరించి ఆలయ ప్రవేశం చేయవలెను. వెయ్యేండ్ల క్రితం ఈ భువనగిరి రాజధాని చేసుకుని ఆ కనిపించే భువనగిరి కోట నుంచే ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిన కళ్యాణి చాళుక్య రాజుల బిరుదులను ఈ మహారాజా గోపురానికి నామకరణం చేస్తారు. ధ్వజస్తంభం, బలిపీఠం. ఆ ముందుకు వెళ్ళగానే 61 అడుగుల ఎత్తైన ధ్వజస్తంభము, బలిపీఠం కనిపిస్తాయి. విశేష ఉత్సవాల సమయంలో స్వర్ణ దేవతలకు ఆహ్వానం పలికేందుకే ఈ ధ్వజస్తంభం మీద గరుడ పటాన్ని ఎగురవేస్తారు. ఆ ముందుకు చూస్తే గరుడాళ్వార్ ఆలయ విభిన్న రకాలైన గరుడ విగ్రహాలతో కూడి ఉంటుంది. అందులో నిరంతరం భగవంతుని సేవిస్తూ శ్రీవారి వాహనమైన గరుడాళ్వార్ కొలువై ఉంటారు. మదన గోపాలకృష్ణ స్వామి సన్నిధి. 10 చేతులతో భక్తులను అనుగ్రహించే ప్రత్యేకమైన శ్రీ మదన గోపాలకృష్ణ స్వామి ఎక్కడ కొలువు తీరబోతున్నాడు? బహుశా ఇలాంటి కృష్ణ ఆలయం ఇంకెక్కడ లేదు. చరిత్రలో ఇదే మొదటిది. శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధి. పద్మావతి అమ్మవారి సన్నిధి జగన్మాత దర్శించుకుని ముందుకు సాగితే శ్రీవారి సన్నిధికి ఇరువైపులా గంభీరమైన జయ విజయ ద్వారపాలకులు తన చూచి హస్తులతో కామ క్రోమ మద మాత్సర్యాన్నిన్నింటినీ ఇక్కడే వదిలేసి కేవలం భక్తి భావన దాస భావనలతో శ్రీవారిని సన్నిధిలోకి ప్రవేశించిప్పుడు అని హెచ్చరిస్తూ ఉంటారు. ఆ ద్వారపాలకుల అనుమతి తీసుకుని ముందుకు ప్రవేశిస్తే ఏకాంత మందిరం అనే అంతరాలంలోకి చేరుతాము. అది భగవంతునికి ఏకాంత సేవ జరిగే చోటు కనుక ఏకాంత మందిరము అని పేరు. అదిగో శ్రీవారి సన్నిధి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యంత రహితుని సుందరమైన దివ్య రూపాన్ని దర్శించండి. సుమారు 12 అడుగులకు మించిన ఎత్తుతో శంకు చక్రాలతో వరదకటి హస్తాలతో చమరశ్లోక ప్రదాత అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దివ్య రూపాన్ని దర్శిద్దాం.
అది అంతము లేని ఆ బృహత్ రూపము. ఆ రూపాన్ని ఒక్కసారి దర్శించడమే మన మహాభాగ్యం కదా. అక్కడి నుండి బయటికి వస్తే పక్కనే శ్రీ అండాల్ గోదాదేవి అమ్మవారి సన్నిధి కనిపిస్తుంది. శ్రీ గోదా అమ్మవారిని దర్శించి పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి గురువైన భగవద్ రామానుజాచార్య సన్నిధి దర్శించుకుందాం. ఆగ్నేయ భాగంలోకి శ్రీవారి వంటశాల, ఆ వంటశాలను పర్యవేక్షించేందుకై శ్రీ వకులమాతను సన్నిధి కొలువై ఉంటుంది. అందులో శ్రీవారి వాహనాలు ఉంటాయి. శ్రీవారి వైభవాన్ని స్మరింపచేసే ఆ మండపానికి వైభవ మండపం అని పేరు. ఆ ముందుకెళితే శ్రీవారి తులాభారం, శ్రీవారి అనుగ్రహ వంశాల పర్యంతరం చిరకాలం ఉండాలని వేద ఆశీర్వచనం అనుగ్రహించే మండపం ఉంటుంది. అక్కడ నుండి శ్రీ పద్మావతి ఆలయము వెనుక భాగంలో రెండు వరదహస్తాలతో అఖండ ఐశ్వర్య ప్రదాయిని శ్రీ స్వర్ణలక్ష్మి తాయారు బంగారు కాంతులతో కొలువై ఉంటారు. ఆ ముందుకు వెళ్తే వాయవ్య భాగంలోని మండపంలో దర్పణ సుందరం అనే అద్దాలు మహల్ ఉంటుంది. ప్రతిరోజు శ్రీవారి ఉజ్జల్ సేవ ఇక్కడ జరుగుతుంది. భగవంతుని సుందర రూపాన్ని నయనానందకరంగా దర్శింపచేసే ఈ మండపాన్ని నయన మండపం అని పిలుస్తారు. ఈ మండపంలో నుండి విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. అక్కడ ఒక మనోభిష్ట ఫలకం ఉంది. అక్కడ ఈ శ్రీ విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శిస్తూ భక్తులు తమ కోరికలను ఆ పలక మీద చేతితో రాస్తూ తమ కోరికలను స్వర్ణగిరీశుని నివేదించవచ్చు. భగవంతుని సన్నిధిలోని తమ విన్నపాన్ని మనసులోని ఏకాంతతో విన్నవించం భక్తులకు ఒక మరపురాని అనుభూతాన్ని ఇస్తుంది. వింత వింతలైన విన్నపాలు విని ఆ విమాన వెంకటేశ్వరుని భక్తులకు విన్నపాలను వాత్సల్యంతో స్వీకరిస్తాడు. అక్కడి నుండి రాయగజకేశరి గోపురంగా పిలువబడే ఉత్తర ద్వారం గుండా బయటికి వెళ్తే ఎదురుగా 27 అడుగుల పెద్ద హనుమంతుడు శ్రీ కార్యసిద్ధి హనుమాన్గా దర్శనమిస్తాడు. 22 అడుగుల హంపి విజయ విఠల ఆలయంలోని రథాన్ని పోలి ఉండే జయరుద్రం అనే పేరు గల పీఠంపై శ్రీ కార్యసిద్ధి హనుమంతుడు అంజలి ముద్రతో కొలువై ఉంటాడు. ఆ వెనుక భాగంలో ఒక పెద్ద కీర్తి స్తంభం, దాని మీద 15 అడుగుల ఎత్తులో లోహమయ శ్రీ గరుడ కొలువై ఉన్నారు. అత్యంత సుందరమైన గరుడు సాక్షాత్ వైకుంఠం నుంచి దిగివచ్చి అక్కడ వాడాల అన్నట్లు అతి సుందర భీకరమైన రూపంతో అంజలి ముద్రతో కొలువైన శ్రీ ఈ స్వర్ణగిరి క్షేత్రాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నాడు. అక్కడ నుండి ఒక పక్కన చూస్తే శ్రీవారి సహస్ర దీపాలంకరణ సేవా మండపం ఉంది. కొంచెం ముందుకు వెళితే శ్రీవారి గంట మండపం ఉంది. అక్కడ సుమారు 6 అడుగుల ఎత్తైన 1500 కేజీల కంసంతో తయారైన ఒక పెద్ద జయగంట వేలాడుతూ ఉంటుంది. ఆలయంలో విమాన వెంకటేశ్వర స్వామి వారి ఎదురుగా స్థాపించిన మనోభిష్ట ఫలకం మీద తమ తమ కోరికలు చేతితో రాసి శ్రీవారిని విన్నవించిన భక్తులు తమ సంకల్పం సిద్ధించిన తర్వాత ఈ జయగంట మోగించి శ్రీవారిని దర్శించుకుంటారు. ఈ గంట యొక్క ధ్వని అత్యంత రమణీయంగాను, ఆ ప్రతిధ్వని మరింత కమనీయంగాను వినిపిస్తాయి. ఆ పక్కనే ఉన్న శ్రీ భూవరహ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి మండపం దర్శిద్దాం. ఆ మధ్యలో దీపజ్యోతులను వెలిగించేందుకు వీలుగా అఖిలాండ అనే ద్వీప స్తంభాన్ని దర్శించుకుంటూ ఉన్నాం. శ్రీవారి పుష్కరణిలోకి ప్రవేశిద్దాం. చూపులను నిడంబరంగా చూసి అద్భుతమైన ఆలయ నిర్మాణ శిల్ప కళారీతులతో రూపుదిద్దుకోబడిన ఈ పుష్కరిణి సుమారు 10,000 చదరపు అడుగుల్లో నిర్మాణం కావించబడింది. నాలుగు వైపుల వేదమూర్తులు ప్రతిష్ఠించబడిన ఈ పుష్కరిణికి వేద పుష్కరిణి అని పేరు. ఈ వేద పుష్కరిణి మధ్యలో శ్రీ జలనారాయణ స్వామి ప్రతిష్ఠించబడి ఉంటారు. 12 అడుగుల పొడవైన ఈ స్వామి ఊర్ధ శయనమూర్తిగా దర్శనమిస్తారు. ఇలా ఒక నేపాల్లో మాత్రమే ఉంటుంది. భక్తుల దర్శనానికి వీలుగా మన స్వర్ణగిరి క్షేత్రంలో ఈ జలనారాయణ స్వామి విచ్చేశారు. శ్రీవారి ఆలయము నైరుతి భాగంలో మాడవీధుల్లో శ్రీ వాసవి అమ్మవారి ఆలయం ప్రతిష్ఠించబడి ఉన్నది. విశాలమైన ప్రాంగణము, ఎత్తైన ప్రాకారాలు, ప్రాకారం చుట్టూ అష్టదిక్పాలకులు, మూలల్లో గరుడులు, గోడల మీద తిరుమల శంకుచక్ర చిహ్నాలు, స్వర్ణగిరీశుని గోవిందనామాలు భక్తులను సాక్షాత్ వైకుంఠ ధామంలో సంచరిస్తున్న అనుభూతిని కలిగిస్తూ అనడంలో సందేహం లేదు. ఈ ఆలయ ప్రతిష్టాపన మహాకుంభాభిషేక మహోత్సవాలు శ్రీ శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో కనుల విందుగా 2024 మార్చి 1 నుండి 6వ తేదీ వరకు జరిగినాయి. 6వ తేదీ ఉదయం 11:06 ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. తదుపరి శ్రీవారి శాంతి కళ్యాణ కార్యక్రమాలు జరిగాయి. భక్తులు కార్యక్రమంలో పాల్గొని శ్రీవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించి శ్రీవారి కృపకు పాత్రులు భక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు.